ప్రస్తుతం మనం పాలేరు నియోజకవర్గం నేలకొండపల్లి మండలం అమ్మగూడెం గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాం. సుంకర నరసింహారావు దగ్గర ఉన్నాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం.
మీరు కాంగ్రెస్ పార్టీ యువజన పక్షాన, మీరు యువకుల పక్షాన మీరు ఎలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు సార్?
నమస్కారం అండి. నా పేరు సుంకర నరసింహారావు, అమ్మగూడెం గ్రామం, నేలకొండపల్లి మండలం. మా గ్రామంలో యువకులకి ఇప్పుడు మా గండి జానయ్య మా చెప్పినట్టు మాజీ సర్పంచి యువకులకు డ్రగ్స్కి అలవాటు పడవద్దు, మందుకి అలవాటు కావద్దు, కాంగ్రెస్ పెట్టే ప్రభుత్వాలు కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టే పథకాలు ఆకర్షితులై ఇప్పుడు కొత్తగా రాజీవ్ యువత పెట్టారు, యువకాస అవి కూడా లోన్లు శాంక్షన్ చేసి యువతకి ఒక మార్గం చూపెట్టాలని మేమందరం అనుకుంటున్నాం కార్యకర్తలు.
రాజీవ్ యువ వికాస్. మీరు యూత్ కాంగ్రెస్లో పనిచేశారు సార్, కాంగ్రెస్ పార్టీ తరఫున. మరి ఎలాంటి యువకులకు పక్షాన ఎలాంటి కార్యక్రమాలు చేపట్టారు సార్? యువతలో ఎలాంటి చైతన్యం తీసుకొచ్చారు మీరు యువజన కాంగ్రెస్ తరఫున?
మా యూత్కి అదేనండి, జాబులు ఇప్పించడం, పేటలో షుగర్ పేటలో కానీ అవి కానీ బయట బ్యాంకులో కానీ కాంగ్రెస్ ప్రభుత్వం తరఫున మనం పొంగులేటి గారితో మాట్లాడి ఎక్కడన్నా జాబులు ఉంటే ఇప్పించడం అవన్నీ మేము చేస్తున్నామండి.
సార్ మన రాహుల్ గాంధీ జోడో యాత్ర ద్వారా ఎలాంటి స్పందన వచ్చింది సార్? మన
రాజీవ్ గాంధీ జోడోయాత్ర ద్వారా యువకుల్లో బాగా ప్రోత్సాహం వచ్చిందండి.
రాహుల్ గాంధీ
నాలాంటి వాళ్ళు కాక నేను అప్పటి నుంచి, నాకు చిన్నప్పటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ అంటే ఇష్టం, కాకపోతే బయటికి వెళ్ళలేదు. ఆయన అన్నాక తర్వాత మాలాంటి వాళ్ళు చాలా మంది బయటికి వెళ్ళాం. ఆయన ప్రోత్సాహం చాలా ఉపయోగపడింది యువతకి.
ఇప్పుడు 6 గ్యారంటీలతో అమల్లోకి వచ్చింది సార్ కాంగ్రెస్ పార్టీ. ఎలా అమలు అవుతుంది సార్ మన పథకాలు?
అమలు అంటే ఏదైనా పెట్టంగానే అన్నీ ఒకసారి అమలు కావండి. నాకు తెలిసి వరకే కేసీఆర్ ఎన్నో అన్నాడు, 100 అన్నాడు, 10 చేసిండు. కాంగ్రెస్ ప్రభుత్వం అలాంటిది కాదు, అన్నీ అయితే కానీ కొద్ది టైం పడతాయండి. ప్రజెంట్ అయితే ఒక 4-5 అయితే కంప్లీట్ అయినాయి. ఈ రైతు భరోసా ఒకటి ఒక ల్యాండ్ సీలింగ్ పెట్టి దాన్ని ఒక్కటి కరెక్ట్గా ఇస్తే మటుకి ప్రభుత్వం మంచిగా సాగిద్దని మేము అనుకుంటున్నామండి.
గతంలో పరిపాలించిన బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు పరిపాలిస్తున్న కాంగ్రెస్ పార్టీకి తేడా ఏంటి సార్?
గతంలో బీఆర్ఎస్ పార్టీ యువతకి బాగా నేను వచ్చిన తర్వాత 1,00,000 ఉద్యోగాలు, 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా, 3 లక్షల ఉద్యోగాలు ఇస్తా అని ఆశ పెట్టి ఇంతవరకు 10 సంవత్సరాల్లో ఒక్క నోటిఫికేషన్ వదలకుండా ఏదో ఓట్లు వస్తున్నాయని లాస్ట్ మూమెంట్లో నోటిఫికేషన్ వదిలి వాళ్ళే తర్వాత వాళ్ళే ఇస్తారు అనుకున్నట్టు వదిలేసి ఒక నోటిఫికేషన్ ఇవ్వకుండా వదిలేసిండు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన 14 నెలల్లోనే 55,000 జాబులు నోటిఫికేషన్ ఇచ్చింది. రేవంత్ రెడ్డి గారు మొన్న రీసెంట్గా కూడా నిన్న కూడా ఇచ్చారండి జాబు ఆర్డర్ కాపీలు. కాబట్టి ఇంకా కాంగ్రెస్ ప్రభుత్వం రాబోయే నెక్స్ట్ మంత్ కూడా నోటిఫికేషన్ ఇస్తుందని రేవంత్ రెడ్డి గారు చెప్పారు. ఈ ప్రభుత్వంలో బాగా ఉద్యోగాలు వస్తాయని మేము ఆశిస్తున్నామండి.
సార్ ప్రధానంగా యువత డ్రగ్స్కు మద్యాన్ని బానిస అవుతున్నారు సార్, వాళ్ళ బతుకులు చిందరవందం అవుతున్నాయి సార్. మీరు యువజన కాంగ్రెస్ లీడర్గా ఉన్నారు సార్, మరి యువకులకు ఎలాంటి ఉపాధి అవకాశాలు కల్పించబోతుంది సార్ కాంగ్రెస్ పార్టీ?
యువతకి మా ఎలాంటి అంటే ఇదండి, ఇది ఎంఎస్ఎంఈ పథకాల ద్వారా కానీ, ఇప్పుడు రాజీవ్ యువ వికాస ద్వారా కానీ యువతకి మెయిన్ మేము ప్రయారిటీ ఇస్తున్నామండి. అది కూడా లేని వాళ్ళు చూసి ఏదైనా బిజినెస్ చేసుకుంటా అనుకుంటే వాళ్ళకన్నీ మేము సహకరించాలని మా పెద్దల సమక్షంలో ఒకళ్ళ డిసిషన్ కాకుండా అందరం కూర్చొని ఇద్దామనే ఆలోచనలో ఉన్నాం.
కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన పథకాలు ఎలా అందుతున్నాయి మీ గ్రామంలో?
మా గ్రామంలో అయితే కాంగ్రెస్ పెట్టిన పథకాలు అందరికీ సమానంగా అందుతున్నాయండి. ఒకరికి ఎక్కువ ఒకరికి తక్కువ కాకుండా ఎవరికైతే ఇబ్బంది లేదు. రేపు జరగబోయే ఇందిరమ్మ ఇళ్ళలో కూడా మేమందరం మా మాజీ సర్పంచ్ వెంకటేశ్వర్లు, వాసంశెట్టి వేణు, అడపాల రామారావు మేమందరం కూర్చొని ఎవరికి ఇబ్బంది లేకుండా ఇద్దామని ఆకాంక్షతో ఉన్నామండి.
గత బీఆర్ఎస్ పార్టీ అంటే ఎమ్మెల్యే ఓడిపోవడానికి కారణం ఏమి ఉంటుంది సార్?
కాంగ్రెస్ పెట్టే పథకాలేనండి మెయిన్. ఆయన మా వ్యక్తిత్వం మంచిది కావచ్చు, కానీ పార్టీ డిఫరెంట్ కాబట్టి ఆయన కూడా కాంగ్రెస్లో గెలిచి ఓడిపోయింది కాబట్టి వెళ్ళిపోయాడు ప్రభుత్వంలోకి. దానివల్ల ఒక రీజను, టీఆర్ఎస్ నచ్చకపోవడం ఒక రీజను, జనంలో బాగా తేడా వచ్చి డిఫరెంట్ వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం కావాలని అనుకున్నారు ప్రజలు.
ఫైనల్గా సార్, మీరు గ్రామ పంచాయతీ అభివృద్ధి చెందాలంటే యువకులకు అవకాశం ఇస్తే అభివృద్ధి చెందే అవకాశాలు ఉంటాయంటారా సార్?
కంపల్సరీ అండి. ఈ రోజుల్లో ఏదైనా యువతే జోడయాత్ర పెట్టింది కూడా అదే కదా, రాహుల్ గాంధీ గారు యువత రాజకీయాలకు రావాలి, యువత బాగా బాగా పనిచేయాలని చెప్తున్న వాడికి యువతలో ఇస్తే బాగా పనులు అయితే మేము అనుకుంటున్నాం.
ఫైనల్గా మీ గ్రామ పంచాయతీ పౌరులకు ఏం సూచన చేస్తారు సార్? ఎలాంటి వ్యక్తిని ఎన్నుకోవాలనుకుంటున్నారు?
మేము పార్టీ తరఫున ఎవరికి ఇచ్చినా మేము అయితే సహకరించడానికి అందరం ఒకటే అవుతున్నామండి. పెద్దవాళ్ళకి ఇస్తారా యువతకి ఇస్తారా అని. యువతకి ఇస్తే ఇంకా యువత కూడా చెప్తున్నాం, మందుకు అలవాటు కావద్దు. ఇప్పుడు మా పెద్దలు జానయ్య గారు చెప్పినట్టు ఎవరు మందుకు అలవాటు కాకుండా, ఏదే అలవాటు కాకుండా మంచిగా ఎన్నుకోవాలని చూసుకుంటున్నాం మంచి వ్యక్తిని.
సార్, మీరు యువకులు, అధిష్టానం మిమ్మల్ని గుర్తించి సర్పంచ్గా మిమ్మల్ని నిలబెడితే మీరు నిలబడతారా? నిలబడితే ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు?
అధిష్టానం గుర్తించి ఇస్తే మటుకి నిలబడాలనే ఆలోచన ఉందండి. అది అందరం నిర్ణయం తీసుకున్న తర్వాత రండి, నా డెసిషన్ కాదు అది. మా అందరి పెద్దల సమక్షంలో ఓకే అన్న తర్వాత తీసుకుంటాం అది. మా ఊర్లో మేము నిలబడ్డ తర్వాత గ్రామంలో యువతకి మంచి ప్రోత్సాహం చూస్తున్నాం. జాబుల పరంగానే యువతకు ఒక ఆకర్షణ మోటివేషన్ చేసి అని సంకల్పంలో ఉండే మేము గ్రామాన్ని అభివృద్ధి చేయాలని ఆరాటం మాకుంది బాగా. ఇంకా ఇప్పుడు బడ్జెట్ బాగానే చేస్తున్నారు కాంగ్రెస్ ప్రభుత్వంలో, ఇంకా ఇంకా బాగా డెవలప్ చేయాలని గ్రామాన్ని అనుకుంటున్నాం.
సరే, ఖమ్మం నియోజకవర్గంలో ముగ్గురు ఉమ్మడిగా ఉండి ముగ్గురు మంత్రులు ఉన్నారు. ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి?
అభివృద్ధి కార్యక్రమంలో దాంట్లో ఇది చెప్పాల్సిన అవసరం ఏది లేదండి. ప్రభుత్వం పరంగా అయితే ముగ్గురు మంత్రులు కూడా బాగా చేస్తున్నారు. ఎక్కడ ఇప్పుడు నిన్న కూడా శాంక్షన్ అయింది మున్నూరు బ్రిడ్జి మీద ఆల్రెడీ రెండు బ్రిడ్జిలు కొత్తగా కట్టారు, మళ్ళీ ఇంకో 2 శాంక్షన్ చేశారు నిన్న. అదే అదే అది అది కనపడే అభివృద్ధే కదండి.
సార్, ప్రధానంగా సార్ రైతులు వ్యతిరేకిస్తున్నారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత నీళ్లు కానీ నియామకాలు కానీ ప్లస్ రైతులకు రుణమాఫీ కాలేదు, రైతు బంధు పడలేదని చెప్పేసి ప్రతిపక్షాలు కాంగ్రెస్ తెచ్చిన కరువు అని చెప్పేసి కూడా ప్రతిపక్షాలు అంటున్నాయి కదా సార్.
ప్రతిపక్షాలు ఎప్పుడైనా అంటూనే ఉండేయండి. 100కు 100% చేసినా ప్రతిపక్షాలు అనేది కంపల్సరీ అంటూనే ఉంటాయి. రైతు రుణమాఫీ విషయంలో 90% అయితే మా ఊళ్ళో అయిపోయినాయండి. ఆ 10 మందే చెడగొడుతున్నారు. ఇప్పుడు ఈ 90 మందిని కూడా 10 మంది చెడగొడతారు. దాన్ని మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కాకపోతే ప్రభుత్వం చేయాల్సిన సూచన ఏంటంటే ఆ 10 మందిని కూడా ఇస్తే అయిపోద్దని మా ఆలోచన అండి.
Okay sir, thank you. చూస్తూనే ఉండండి మీ Telugu TV.
నమస్తే.